ఈ రోజున మరి మన మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క 70వ పుట్టినరోజు సందర్భంగా మన కరప మండలం కరప గ్రామంలో మన దుర్గమ్మ గుడి వద్ద చిరంజీవి అభిమానులచే ఘనంగా ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. ఆయన ఒక సినిమా నటుడే కాదు, మెగాస్టార్గా పేరు పొందడమే కాదు, ఒక సామాజికవేత్త. ఆయన ద్వారానే ఆయన నేర్పినటువంటి విధానాల్లో సేవాభావాన్ని ఈ రాష్ట్రం అంతా, ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఆయన పంచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. ఆయన యొక్క సేవాభావంలో మరి చిరంజీవి యువత అంతా కూడా నడవాలని కోరుకుంటున్నాం. ఈ రోజున చిరంజీవి గారు అంటే మెగాస్టార్ అనే పదమే కాదు, ఆయన అంటే ఒక గొప్ప రాజకీయవేత్త. ఆయన పద్మ విభూషణుడు. ఒక సినిమా నటుడికి అన్ని పెద్ద పెద్ద దేశ ఉన్నత పురస్కారాలు రావడానికి గల కారణం ఏంటి అంటే ఆయన నటనే కాదు, ఆయన కష్టపడిన విధానమే కాదు, ఆయన చేసిన సేవా విధానం, ఆయన తన యొక్క అభిమానులలో నింపినటువంటి ఒక స్ఫూర్తి. ఈ రోజున ఆయన అభిమానులు సేవాభావంలో ముందున్నారంటే, ఒక రక్తదానం కానీ, ఒక నేత్రదానం కానీ, ఒక సేవా విభాగంలో ముందున్నారంటే అది ఒక చిరంజీవి గారి వల్లనే సాధ్యమైంది. చిరంజీవి గారు నేర్పినటువంటి తత్వం వల్ల ఈ రోజున ఈ మండలంలో కూడా చిరంజీవి అభిమానులు ఎంతో మంది రాజకీయవేత్తలుగా, సామాజికవేత్తలుగా వెలుగొందుతూ ఉన్నారు. మనం ఆయన యొక్క సేవలను, ఆయన సేవాభావాన్ని, ఆ స్ఫూర్తిని తీసుకుని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఆ విధంగా చేస్తూ ఈ రోజున కరప మండల కరప గ్రామంలో మరి పోలిశెట్టి తాతీలు గారు కానీ, మెండు గోవింద్ గారు కానీ, గోగిరెడ్డి గంగాధర్ గారు కానీ, దేవి వెంకన్న గారు కానీ, చిరంజీవి అభిమానులు వేలాది మంది చిరంజీవి అభిమానులు సంవత్సరాల తరబడి ఆ సేవను కొనసాగిస్తూ చిరంజీవి గారి స్ఫూర్తిని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ స్ఫూర్తి కొనసాగాలని ఈ చిరంజీవి గారు పేరుకు తగ్గట్టుగా చిరంజీవిగా సినిమాలో మెగాస్టార్గా ఉండాలి, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో బతకాలి, ఆయన సేవలను ఇంకా విస్తృతం చేసి ప్రజలకు ఇంకా ఎన్నో మేలు చేయాలని కోరుకుంటున్నాం. మరి ఈ రకంగా ఈ రోజున ఇక్కడ విచ్చేసి మరి చిరంజీవి అభిమానులందరి సందర్భంగా వారి యొక్క సొంత నిధులతో, డబ్బులతో మరి పారిశుద్ధ కార్యక్రమాలకి నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. మరి స్వీట్లు పంచుకోవడం జరిగింది. ఈ రకంగా చిరంజీవి గారి వేడుకలు, పుట్టినరోజు వేడుకలు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నటువంటి చిరంజీవి అభిమానులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you very much.
రేయ్ వెళ్ళండి, ఇంకొకరికి ఇస్తారు. దా, వెళ్ళరా. అలాగే వెళ్ళు. నువ్వు అలాగే వెళ్ళు, ఇస్తారు. వెళ్ళు. ఏమండి, ఈవిడ పెట్టండి సార్. అది పెట్టండి, అది పెట్టండి.
డాక్టర్ గారు.
B computer, B computer. పెడదాం. ఇది అమ్మాయికి ఎట్లేదు మీరు.
చాలా చిన్న అమ్మాయి, చాలా చిన్న అమ్మాయి.
వెనకాల బొట్టమ్మాయి. ఏ సత్యం నిజం నువ్వు చేసావు.
డాక్టర్ గారు,
ఇంకో చిరంజీవి గారికి అడ్డొచ్చావు నువ్వు.
మరి 70 అని తెలిస్తే
పైకి కనపడాలి మనోడు, పైకి కనపడాలి.
ఏ జాతరలు చేసి మాట్లాడాలా తర్వాత?
రే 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 రాజు.
మీ అందరూ.